విష్ణు తనని మోసం చేశాడని చెప్పి ధర అయితే కిచెన్లోకి వెళ్ళి కత్తితో తన కడుపులో పొడి చేసుకొని చనిపోవాలనుకుంటుంది. ధర అయితే చనిపోవాలనుకుంటే ఇంతలో విష్ణు అలాగే వాళ్ళ తమ్ముడు వచ్చి ధర పొడుచుకోకుండా ఆపుతారు. ఆపేసి ఏంటి ధర ఏం చేస్తున్నా, అలాంటి పిచ్చి పనులు చేయకు అని చెప్పినా, లేదు విష్ణు నన్ను వదులు, నా జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి ధర అయితే చనిపోవాలనుకుంటుంది. ఎంత ఆపినా ఆగకపోయేసరికి విష్ణు అయితే ధర చంప పగలగొడతాడు. దాంతో ధర అయితే ఒక్కసారిగా నోరు మూసుకొని ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ అందరూ కూడా అక్కడికి వస్తారు. వచ్చాక ఇలా అంటూ ఉంటుంది, నా జీవితం నాశనం అయిపోయింది విష్ణు, ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవు, ఇప్పుడు నేనేం చెయ్యాలి, చనిపోవడం తప్ప నాకు రెండో మార్గం లేదు విష్ణు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు నేను తప్పు చేయలేదు, తప్పు చేశానని నువ్వు మీ అమ్మ నిరూపించండి, అలా అయితేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేదంటే నేను నిన్ను పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు అని చెప్పి విష్ణు తేల్చి చెప్పేస్తాడు. అది విన్న ధర అలాగే వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మనం వేసిన ప్లాన్ అంతా తిరిగి కొట్టింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. If you like this video please subscribe.